జరిగే లక్ష దప్పులు వెయ్యి గొంతుకల ప్రోగ్రానికి ఓయూ జేఏసీ పూర్తి మద్దతుగా తెలియజేస్తుందని, ఆ కార్యక్రమానికి ఓయూ విద్యార్థులు, ఓయూ జేఏసీ నాయకులు మరియు ఆ ప్రోగ్రానికి అనుకూలంగా ఉన్న అన్ని విద్యార్థి సంఘాలు ఆ ప్రోగ్రాన్ని సక్సెస్ చేయాలని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ ప్రోగ్రాము భారత రాజ్యాంగం ప్రకారము చట్టమైన డిమాండ్, న్యాయబద్ధమైన జనాభా ఎంతుంటే అంత రిజర్వేషన్ ఉండాలని ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో రాసించ రాయడం జరిగింది. అది సుప్రీంకోర్టు దాన్ని అమలు చేయమని ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని తొందరగా అమలు చేయాలని, వచ్చే నోటిఫికేషన్లో ఆ రిజర్వేషన్ అమలు చేయాలని సందర్భంగా తెలియజేస్తున్నాను. విద్యార్థి మిత్రులకు ఫిబ్రవరి ఏడున జరిగే ప్రోగ్రాంకు లక్ష దప్పులు వెయ్యి గొంతుల ప్రోగ్రాన్ని ఎల్బీ నగర్ ఎల్బీ స్టేడియం నుండి ట్యాంక్ బండ్ ప్రోగ్రాం కార్యక్రమానికి అందరూ విద్యార్థులు హాజరు కావాలని సందర్భంగా తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.